నలభై వీడియో ప్రశ్న ఏంటంటే, రెండో దశలో రాసిన రెండో అధ్యాయం మూడో వచనం ప్రకారము మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. భ్రష్టత్వం సంభవించడం అంటే ఏమిటి? అభి అమలాపురం నుంచి.
అంటే
అభి అమలాపురం నుంచి అడుగుతుంది.
అభి అమలాపురం. భ్రష్టత్వం అంటే ఏంటి? అన్ని రకాల పాప సంబంధమైన, అంటే ఇది మనం చెప్పాం పోయినసారి.
అన్ని రకాల పాప సంబంధం.
మనం చెప్పడం వల్లే ఈ అమ్మాయి ఈ ఈ ప్రశ్న అడిగింది. ఎక్కడ ఉంది భ్రష్టత్వం గురించి? రెండవ తెస్సలోనికలకు రెండవ అధ్యాయం మూడులో ఉంది.
రెండో
అక్కడ రాస్తుంది. అంటే యేసు ప్రభు రాకడ ఎలాగొస్తుంది?
రెండో దశలో రాస్తే రెండో అధ్యాయం మూడో వచనం. మొదట భ్రష్టత్వం భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
ఏదనము
ప్రభు రాకడ
ఈ ఈ యొక్క ఈ యొక్క పాప పురుషుని చంపే రోజు వాడు పూర్తిగా బయటికి రావాలి. ఇంతకాలం బట్టి వాడు ఏం చేశాడు? దాక్కుని ఉన్నాడు. ఇంతకాలం బట్టి అందరూ ఏమనుకున్నారు? భ్రష్టుడు ఎవరు? ఈ వచనం ప్రకారం నాశనపాత్రుడు. భ్రష్టుడు, నాశనపాత్రుడు, పాపపురుషుడు.
నాశన పాత్రుడు, పాపపురుషుడు,
ఈ అక్కడ ఎనిమిదో వచనంలో ధర్మ విరోధి, పాపి.
ధర్మ విరోధి,
ఆడి పేరేం పేరు?
పాపి, పాపి.
ఎన్ని కలిపి ఎన్ని మొత్తం ఎన్ని?
ఐదు.
పాపి, పాపము, రెండోది భ్రష్టత్వము, నాశనపాత్రుడు, పాపపురుషుడు.
పాపి, పాపము, భ్రష్టత్వము, నాశనపాత్రుడు, పాపపురుషుడు, ధర్మ విరోధి.
ఐదు పేర్లు అడిగి ముందే ముందు ఎలా చలామణి అయ్యాడు? పాపము అనే మాట మీద చలామణి అయ్యాడు. అందుకనే పాపముని ఎందు కనబడే వరకు యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పదిహేను దేవుడు అంటున్నాడు, దేవుని లోకంలో దేవుడు అతిగా ప్రేమించి పన్నెండు శక్తులు ఇచ్చిన కెరూబు నాలుగు ముఖాలలో ప్రవహించాడు.
యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పదిహేను. యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పదిహేను. నీవు నియమించబడిన దినం మొదలుకొని పాపమును ఎందు కనబడ వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడిగా ఉంటివి.
ఈ భ్రష్టుడు మొట్టమొదటి ఏ రూపంలో ఉన్నాడో? పాపమనే రూపంలో ఉన్నాడు. వాడు ఎటువంటి వాడో భూమి మీద మనుషులు చేసిన తర్వాత కయ్యుని హేబెల్ని చంపే ముందు చంపే దేవుడు చెప్పాడు ఎవరికి?
ముందు
కయ్యుని కయ్యునికి నాలుగో అధ్యాయం ఏడో వచనం.
కయ్యనుకు. ఆదికాండం నాలుగో అధ్యాయము ఏడవ వచనం.
ఏడో వచనం.
నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలను ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచియుండును
అదిగో వీడి పాపము. ఇప్పుడు వాళ్ళని పాపం పొంచుంది.
పొంచియుండును.
ఈ పాపం కాడ ముందు ఇక్కడేం పాపం పొంచుంది. ఎక్కడ? ఆది కాండం నాలుగో అధ్యాయం ఏడో వచనంలో పాపం పొంచుంది. ఎక్కడ?
వాకిట్లో, కయ్యను వాకిట్లో
ఏ వాకలది?
ఆదా
ఆదమవ్వల వాకలి. అక్కడే కయ్యని హేబెలు ఉన్నారు కదా.
అంతే.
అది ఇంకా పెళ్ళి అవ్వలేదు బయట పోనాకి.
దే దేవుని లోకంలో ప పరలోకంలో పాపము అంటే వాడు పాపము.
పాపము,
ఇక్కడ
పాపమును ఎందుకు పొంచియుండును,
పాపము ఏ పొంచి అంటే
వాకిట పొంచి
పొంచుందంటే అర్థం ఏంటి? పాపం అనేది వ్యక్తి, పాపం అనేవాడు వ్యక్తి అని ఇక్కడ తెలిసింది.
ప్రవేశించడానికి ప్రేరకుడు వ్యక్తి
అక్కడ ఇంతకాలం బట్టి క్రైస్తవులకు ఏమనుకుంటున్నారు?
తెలియదు.
పాపం అనే తలంపే పాపం అనుకుంటున్నారు. పాపం అనే తలంపు కాదు, పాపం అనే తలంపు పుట్టించేవాడు వాడు పొంచి ఉంటాడు, అంటే వాడు పురుషుడు. పాపం అనేవాడు పురుషుడు.
పురుషుడు.
మొట్టమొదటి దేవుడు ఎక్కడ కొనుక్కున్నాడు అన్ని? అదే అన్నారు అందరూ. ఏమండి, దేవుడు స్వయంభుడు కదా, ఆయనే ఆది అంతము కదా, మరి ఈడు ఎలాగొచ్చాడు? వీడు ఎలాగొచ్చాడో బైబిల్లో రాసలేదు. చెప్పనాకి రాసి ఉంటే చెప్పేద్దాం.
చెప్తాం
మనం బైబిల్ బాగా చదివి చదువున్నాం కదా, ఆడెక్కడున్నాడో తెలిసిపోద్ది మనకి. దేవుడు మనకు తెలియజేస్తాడు. ఇంక ఇదే పని మీద ఉంటాం కదా మనం, ఇదే పని మీద.
ఉంటారు.
కానీ దేవుడు ఎలా తెలియజేస్తున్నాడు? ముందు పాపం అనే మాటలో తెలియజేశాడు. పాపము వాడిలో ఉంది అంటే వచ్చాడు అనమాట అందులోకి. ఇప్పుడు భూలోకంలో ఆదము వాకట్లో పొంచి ఉన్నాడు.
ఆదాము వాకిట పొంచి
అంటే వాడు పొంచి ఉన్నాడంటే వాడు పురుషుడా ఆడదా?
పురుషుడు.
పురుషుడు. ఆడు నిజంగానే పురుషు, ఆడు పాప పురుషుడని, ఆ పొంచున్న పాపము పాప పురుషుడని పౌలు జైల్లో ఉండి
తెస్సలోనికా సంఘం
రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం మూడవ వచనం బయలు ఆ పాపపురుషుడు వాడు పాపము పొంచి ఉండువాడు. ఎక్కడ పొంచి ఉండువాడు? ఆది కాండము నాలుగవ అధ్యాయం ఏడవ వచనం పొంచి ఉంటాడు పాపం చేయించినాకి.
కయ్యను వాకిట
ఇక్కడ భ్రష్టుడు.
భ్రష్టుడు
భ్రష్టుడు అంటే అన్ని రకాల పాపాలు కలిగిన వాడు. వాళ్ళు ఏమాత్రం మంచి ఉండదు. అందుకనే దేవుడు వాడిని చంపేస్తాడు. వాడిని చంపే వరకు పాపం పోదు. వాడు పాపపురుషుడు, వాడు బయలు పడతాడు. ఇప్పుడు బయలు పడ్డాడు కదా, అన్ని రకాల పాపాలు చేయించాడు పాపపురుషుడని ఇప్పుడు లోకానికి బిక్కవోళ్ళని తెలియజేశాం. రెండు వేల ఇరవై ఏడు నుంచి, ఆ రెండు వేల ఇరవై రెండు నుంచి ఎప్పటి నుంచి అప్పటి నుంచి మనం లైవ్ పెడుతున్నాం.
రెండు వేల ఇరవై రెండు నుంచి
నాకు దేవుడు నాకు దేవుడు రెండు వేల పన్నెండులో తెలియజేశాడు. దేవుడు నాకు పాపం అనేవాడు పురుషుడు, వాడు పొంచి ఉంటాడు, వాడు పాపం చేయింతాడు, వాడే అసలుడు, పాపానికి మూల పురుషుడు, మూలకర్త.
రెండు వేల పన్నెండు
వాడే దేవునికి వ్యతిరేకి. ఎక్కడ పరలోకం, పరలోక రాజ్యంలోంచి అసలు ఈ పాపంగాడు దే దేవుని లోకంలో, దేవలోకంలో, పరలోకంలో ఆ కెరూబులో ప్రవేశించకపోతే ఈ గొడవే లేదు. అందరు పరిశుద్ధులే. ముందు దేవలోకాన్ని, దేవుని లోకాన్ని పాడు చేశాడు.
పాడు చేశాడు,
ఇప్పుడు భూలోకాన్ని నాశనం చేశాడు. అందుకని దేవుడు ఇప్పుడు ఏంటి నరకంలో చంపేసి నరకంలో పారేస్తాడు.
పడేస్తాడు.
అందుకని ఇప్పుడు ప్రపంచం అంతా భ్రష్టత్వం ఏర్పడింది. ప్రతి పాపము భ్రష్టత్వమే అని తెలుసుకోవాలి ఈ అమ్మాయి. ఈ అమ్మాయి అబ్బాయా అమ్మాయా?
అబి అమలాపురం.
అభి. అభి అన్నమాట ఆ ఆడవాళ్ళకి పెట్టచ్చు, మొగోళ్ళకి పెట్టచ్చు. అభి ఎవరు? సొలొమోను కొడుకు పేరు ఏం పేరు?
సొలొమోను
కొడుకు పేరు
సొలొమోను కొడుకు యోనాతాన్, సారీ సొలొమోను కొడుకు రెహబాం,
రెహబాము కొడుకు పేరు ఏం పేరు?
అబియాం, అబియాం, యామ్,
అభి. ఆడ కొడుకు పేరు అభి అనే అభి.
ఆసా,
అతను అభి అని ఉంటుంది యూదా గోత్రంలో. అభి అనే రాజు. ఏ రాజు?
అబియాం
మొగులకి పెట్టచ్చు, అభి అని ఆడలు కూడా పెట్టచ్చు. కాబట్టి ఈ అభి అమలాపురం తెలుసుకోవాలి. ఏమని? భ్రష్టత్వం అంటే అన్ని రకాల పాప పాపములు కలిపి భ్రష్టత్వము. పరిశుద్ధత కానిది,
భ్రష్టత్వం,
దేవునికి ఇష్టం కానిది కానిది భ్రష్టత్వము. అటువంటి భ్రష్టత్వం నుండి సంఘాలు తప్పించుకుంటేనే, విశ్వాసాలు తప్పించుకుంటేనే పరలోకం చేరతారు. ఆ భ్ర ఆ భ్రష్టత్వం నుండి మనం బయటికి పడడమే పాప విమోచన, అదే పాప క్షమాపణ. బాప్టిజం తీసుకునే ముందు, యేసు నమ్మి బాప్టిజం తీసుకునే ముందు ఏం ఒప్పుకుంటాడు?
పాపాలు,
భ్రష్టత్వం అంతా ఒప్పుకుంటాడు. ఎంత భ్రష్టుని ప్రభువా, ఎంత పాపిని ప్రభువా, భయంకరమైన పాపిని ఏమంటారు? భ్రష్టుడు అంటే కాబట్టి ఏమేం ప్రశ్న వేస్తుంది?
భ్రష్టుడు.
రెండో,
రెండో దశలు రాసింది రెండో అధ్యాయం మూడో వచనం ప్రకారము
ఇది మనం చెప్పిందే తిరిగి మనకి వేసిన ప్రశ్న.
మొదట భ్రష్టత్వం సంభవించి నాశనపాత్రుడు పాపపురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు.
ఏ దినము? ఈ యొక్క భ్రష్టుని చంపేసే దినం.
ప్రభు రాకడ.
భ్రష్టుని చంపే దినం వేరు, యేసు ఆగమనం. యేసు ఆగమనంలో భ్రష్టుని ముందు చంపుతాడు. అదే ఎనిమిదవ వచనం, అదే రెండవ తెస్సలోనికలకు రెండవ వచనం ఎనిమిదవ వచనంలో
రెండో దశలు రాసిన రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడను. ప్రభు అయిన యేసు తన నోటి ఊపిరి చేత వాని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును.
యేసు ప్రభు యేసు ప్రభు వాడిని ఏ లోకంలో చంపాడు? భూలోకంలో చంపాడు. ఎక్కడ చంపాడు?
భూలోకంలో.
వీడు ఎక్కడ ప్రవేశించాడు?
పరలోకములో
పరలోకంలో దేవుని రాజ్యంలో ప్రవేశించాడు. ఎవరిలోకి?
సాతాను కెరూబు కెరూబులు
దేవునికి శిష్యుడైన చతుర్ముఖులోకి. ఎవడు? ఆ చతుర్ముఖినే హిందువులు బ్రహ్మ అంటారు.
చతుర్ముఖి
ఈ లెసన్ చెప్తున్నప్పుడు ఒక వేద పండి పండితుడు అన్నాడు, అదేనండి మా బ్రహ్మ దేవలోకం నుంచి బయటకు వచ్చేసాడు. బ్రహ్మకి ఎన్ని ముఖాలు? నాలుగు ముఖాలు. ఆ బ్రహ్మనే బైబిల్ ప్రకారంగా ఏమంటాం? కెరూబు. అంటే కెరూబుకి ఎన్ని ముఖాలు?
కెరూబు
నాలుగు ముఖాలు. బ్రహ్మకి ఏం ముఖ ఎన్ని ముఖాలు?
నాలుగు ముఖం నాలుగు.
కెరూబుకి ఆ నాలుగు ముఖాల్లో ఏంటి? ఎద్దు ముఖము, మనిషి మనిషి ముఖము, సింహం ముఖము, గౌడి పక్షి.
గరుడు మనిషి ముఖం, సింహముఖం, గరుడు పక్షి ముఖం,
బ్రహ్మకి ఎన్ని ముఖాలు? ఎద్దు ముఖము, మనిషి ముఖము, సింహం ముఖము.
ఎద్దు మనిషి ముఖం, సింహముఖం, గరుడు పక్షి.
మరి ఇంకేటి? ఆ దేవుని యొక్క రాజ్యములో ఆ యొక్క కెరూబు నీ వీళ్ళు ఏమంటున్నారు?
బ్రహ్మాండం
బ్రహ్మ అంటే ఆడే ఈడు, ఈడే ఆడు. ఇంతకీ బ్రహ్మను మొక్కే వాళ్ళందరూ దేవునికి వ్యతిరేకులు అని తెలిసిపోతుంది. మనం చెప్పేయాలి ఇంకా. అంటే చివరి దినాల్లో సత్యం సత్యంలాగా చెప్పకపోతే వాళ్ళకి తెలియకపోతే దేవుడు నన్ను లెక్క అడుగుతాడు.
తెలియచే
ఒరే మనోహరు, నీకు ఇన్ని చెప్పాను, చిన్నప్పుడు తయారు చేశాను, నువ్వు నోరు మూసుకుని ఉన్నావు, ఇవన్నీ చెప్తున్నానా? ఇవన్నీ చూపించాడా? ఇవన్నీ చూపించాడు, ఇదంతా చూపించాడు, దీనికి అది అదంతా చూపించాడు. అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, అన్ని రహస్యాలు ఉన్నాయి, ఒకటొకటే బయట పెట్టేస్తాను. ఇంతకీ ఆ యొక్క భ్రష్టుడు ఎవడు?
పాపం
పాప పురుషుడు.
పాప పురుషుడు
పాప పురుషుడు వేరు, సాతాను వేరు. పాప పురుషుడు వేరు, సాత సాతానికి నాలుగు ముఖాలు ఉంటాయి.
సాతాను వేరు సాతాను వేరు.
అంటే ఆడే కెరూబు,
నాలుగు కెరూబు
వాడే ఘటసర్పంగా మారిపోయాడు, వాడే దేవునితో యుద్ధం చేసి చెయ్యక ముందు దేవలోకంలో ముక్కోడి దేవతను లాక్కొచ్చాడు, ఓడిపోయాడు, పాతాళలోకానికి గెంటేశాడు. ఆ పాతాళలోకాన్ని భూమిని కలిపి నీళ్లతో నింపేశాడు. ఆ నేల మీద ఆది కాండము మొదటి అధ్యాయం రెండవ వచనంలో దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను అనగా ఓవరింగ్, దేవుడి నీళ్ల మీద సంచారము చేయుచున్నాడు.
చేయుచు చేయుచున్నాడు.
అదే ఓవరింగ్, సంచారం చేస్తూ వెలుక్కలుగాక. ఇంత ఉంది ఈ విషయం. మరి అభి మరి అబ్బాయో అమ్మాయో తెలుసుకుని సత్యం గ్రహించాలి. అంటే మనమే చెప్పిన మాటలే మనకు ప్రశ్నలు వేస్తాం. రెండవ తెస్సలోనికలకు రెండవ అధ్యాయము మూడవ వచనం చెప్పింది మనమే, చెప్పింది మనమే.
నాలుగో వచనం, మూడో వచనం ప్రకారం
అదే మళ్ళీ చదివి ఆ భ్రష్టత్వం అంటే ఏంటండి, నాశన పాత్ర అంటే ఏంటండి, ఆడు ఎప్పుడు బయలుపడతాడండి? బయలుపడ్డాడు కదా, ఇప్పుడు ఆయన చంపనాకే యేసు వస్తున్నాడు. యేసు
వస్తున్నారు.
ఇది తెలుసుకోవాలి. ఇంతటితో అభి అమలాపురం తెలుసుకున్నాడని, ఇతని ద్వారా అనేకలు తెలుసుకున్నారని నమ్ముతున్నాం.